Tollywood queen Samantha ఇప్పుడు తన పర్సనల్ లైఫ్ను కూడా అంతే అందంగా ఎంజాయ్ చేస్తోంది. తాజాగా తన భర్త ప్రముఖ దర్శకుడు రాజ్ నిడిమోరుతో కలిసి ఆమె పికిల్ బాల్ ఆడుతూ కెమెరాకు చిక్కారు. ఈ రొమాంటిక్ స్పోర్ట్స్ డేట్ కి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. పెళ్లి తర్వాత సమంత మరియు రాజ్ కలిసి పబ్లిక్లో కనిపించడం అభిమానులకు కళ్ల పండగలా ఉంది. ఒకరిపై ఒకరు జోకులు వేసుకుంటూ ఎంతో ఉత్సాహంగా ఆట ఆడుతూ ఈ జంట సందడి చేశారు. సమంతకు ఫిట్నెస్ అంటే ఎంత ప్రాణమో అందరికీ తెలిసిందే. ఇప్పుడు తన భర్తను కూడా తనతో పాటు ఆటల్లో భాగం చేయడం చూస్తుంటే కపుల్ గోల్స్ అంటే ఇవే అనిపిస్తోంది. సమంతకు పికిల్ బాల్ అంటే ప్రత్యేకమైన ఇష్టం. ఆమె ఇప్పటికే ఒక పికిల్ బాల్ టీంకు ఓనర్గా కూడా ఉన్నారు. అందుకే ఈ ఆటను తన డార్లింగ్ హబ్బీతో కలిసి ఆడుతూ మధుర క్షణాలను గడుపుతున్నారు. ఈ రొమాంటిక్ గెస్చర్ చూస్తుంటే ఎవరికైనా అసూయ కలగాల్సిందే అంటూ నెటిజన్లు కామెంట్లతో ముంచెత్తుతున్నారు. సామ్ ముఖంలో కనిపిస్తున్న ఆ చిరునవ్వు, ఆ సంతోషం చూసి మెగా ఫ్యాన్స్ మరియు సామ్ ఆర్మీ ఫిదా అవుతున్నారు.